గజనాబాద్లో ఒకటి ఐదు కేజీ పక్కా పెరుగుతుంది. జత మూడు వందల యాభై రూపాయలు. అది ఇది గిరిరాజ పిల్లలు, రోజు గుడ్లే, ఎప్పుడు పిల్లలు చేసే కాదు.
ఇవి వచ్చి గుడ్లు పెడతాయి,
రోజు పిల్లలు చేసే కాదు.
ప్రతిరోజు గుడ్లు పెడతాయి. ఎన్ని గుడ్లు దాకా పెడతాయి బ్రదర్?
కంటిన్యూ వన్ ఇయర్ గుడ్లు పక్కా.
సంవత్సరం దాకా గుడ్లు పెడతాయి. వీటికి
ఒకటి పుంజి ఐదు కేజీ ఆరు కేజీ పెరుగుతుంది.
ఒక పుంజు వచ్చి ఐదు కేజీల నుంచి ఆరు కేజీల దాకా పెరుగుతాయి.
ఆరు కేజీ పెట్ట ఐదు కేజీ పక్క.
పెట్ట ఐదు కేజీలు పెరుగుతాయి. బాతులు
బాతులు సేమ్
ఈ ఏం బాతులు వీటి పేర్లు?
గజానా బాతులు పక్కా ఒరిజినల్ కాదు, ఇది క్రాసింగ్.
గజానా బాతులు. ఇవి క్రాసింగ్.
అది క్రాసింగ్ ఒరిజినల్ కాదు.
ఇవి గుడ్లు పెడతాయా?
పక్కా ఒరిజినల్ కావాలన్నా ఒరిజినల్ కూడా ఇస్తాను, నాతో ఉంది. అది రేట్ ఎక్కువ.
ఒరిజినల్ ఉన్నా కానీ ఇస్తారు.
ఇది జత మూడు వందల యాభై రూపాయలు.
ఇవే ఇవే బాతులు వచ్చేసి జత మూడు వందల యాభై రూపాయలు పడుతున్నాయి.
మూడు వందల యాభై రూపాయలు. నీకు ఎక్కువ పిల్లలు కావాలన్నా ఆర్డర్ కూడా ఏమైనా వచ్చింది తక్కువ రేటుకి ఇస్తాము. ఎక్కువ పిల్లలు కావాలి తక్కువ రేటుకి ఇస్తాను.
ఏదన్నా ఏ ఏ రకమైన బాతులు ఉన్నాయి మీ దగ్గర?
అదే నాటు ఉంది.
ఏ బాతులు కావాలన్నా మీరు ఆర్డర్ ఇస్తారు.
అన్ని బతులు ఉంది.
ఓకే.
ఇది గిరిరాజాని.
ఇవి గిరిరాజా కోళ్ళు. ఇవి సంవత్సరం దాకా గుడ్లు పెడతాయి.
అదే
ఓకే, సంవత్సరం వరకు కంటిన్యూగా పెడతాయి.
అదే ఇది సీమ కోళ్ళు.
ఇవి వచ్చేసి సీమ కోళ్ళు.
పాములు గిమ్ములు ఏమి రాదు కదా.
ఇంటి దగ్గర పాములు రాకుండా అలా పెంచుకుంటారు.
అదే సౌండ్ వచ్చిందా రాదు అంతే.
పాములు అవేం రావు.
ఇది ఫైనల్ ఒకటి మూడు కేజీ పెరుగుతుంది, ఎక్కువ పెరగవు కాదు. కొంచెం మూడు కేజీ, పెట్ట మూడు కేజీ, కొంచెం మూడు కేజీ.
మూడు కేజీల వరకు పెరుగుతాయి. పెట్ట మూడు కేజీలు, పుంజు మూడు కేజీల దాకా పెరుగుతాయి.
జత సేమ్ మూడు వందల యాభై రూపాయలు.
వీటిని గిన్నె కోళ్ళు అని కూడా అంటారు కదా, మన సీమ కోళ్ళు అని అంటారు.
అదే గిన్నె కోళ్ళు సీమ కోళ్ళు రెండు.
ఓకే,
పిల్లలు సోనాలి,
చచ్చిపోయినాయి.
సోనాలి నాటుకోళ్ళు. ఇది సోనాలి సోనాలి ఫైనల్ పుంజి రెండు కేజీ పెరుగుతుంది, పెట్ట రెండు కేజీ, ఎక్కువ పెరగదు కాదు.
ఇవి వచ్చేసి సోనాలియా వీటి పేరు? పుంజు రెండు కేజీలు, పెట్ట రెండు గుడ్లు పెట్టి పిల్లలు చేస్తాయి.
గుడ్లు పెట్టి పిల్లలు చేస్తుంది, పిల్లలు చేస్తుంది పక్కా.
ఇవి రేట్ ఎంత?
జత మూడు వందల యాభై రూపాయలు.
జత మూడు వందల యాభై రూపాయలు.
నీకు ఆర్డర్ ఎక్కువగా కావాలా ఇంటి దగ్గర వస్తాను.
ఆర్డర్ కావాలంటే మీరు ఇంటి దాకా ఇస్తారు, తక్కువ రేటుగా.
ఇంటి దగ్గర వస్తే తక్కువ రేటుగా ఇస్తాను. ఎక్కువ రెండు వందల పిల్లలు మూడు వందల పిల్లలు కావాలన్నా ఆర్డర్.
ఓకే, ఒక్క నిమిషం ఆటో.
ఇది కడక్నాథ్ కర్రీను బ్లాక్, బ్లడ్ను బ్లాక్, తినడానికి బీపీ షుగర్ ఏమీ రాదు.
బీపీ షుగర్ అవన్నీ రావు వీటికి.
ఏమీ రాదు, అన్ని బ్లాకే, ప్యూర్ ఒరిజినలే.
వీటి పేరు కడక్నాథ్ కోళ్ళు.
క్రాస్ క్రాస్ ఎప్పుడు వచ్చేది కాదు, ప్యూర్ ఒరిజినలే. చూడ అన్ని అన్ని పిల్లలు ప్యూర్ ఒరిజినలే.
Pure original.
నీకు ఆర్డర్ కావాలన్నా ఎక్కువ పిల్లలు కావాలన్నా అప్పుడు తక్కువ రేటుగా ఇస్తాను. ఇది గుడ్లు పెడుతుంది.
ఇవన్నీ కడక్నాథ్ కోళ్ళు.
పిల్లలు ఉంది నాటుకోళ్ళు పిల్లలు ఉంది కదా, ఒరిజినల్ పిల్లలు పెట్ట. ఈ గుడ్లు దాంట్లో పెట్టిందా పిల్లలు చేస్తారు.
నాటుకోడి కింద పెట్టినా కానీ ఈ పిల్లలు చేస్తాయి.
అదే
ఇవి ఎన్ని గుడ్లు పెడతాయి బ్రదరు?
ఇవి ముప్పై ముప్పై ఇరవై ఐదు పక్క ఇరవై ఐదు గుడ్లు
అంటే ఒకసారి పెడతాయా లేదంటే
ఇట్లా ఒకసారి అంతే, కంటిన్యూ కాదు.
అంటే తర్వాత పెట్టవా? కంటిన్యూగా పెట్టవు. అంటే నాటుకోడిగా పెట్టదు.
అదే కర్రీ టేస్ట్ బాగుంది, కర్రీని బ్లాక్, బ్లడ్ అన్ని గుడ్లు వస్తాయి కదా, గుడ్లు కూడా బ్లాక్నే.
ఆహా.
ఇది టర్కీ, టర్కీ కోళ్ళు ఒకటి పది కేజీ పెరుగుతుంది.
ఇవి వచ్చేసి టర్కీ కోళ్ళు. ఐదు కేజీలు, పది కేజీలు దాకా పెరుగుతాయి.
పది పది పుంజి పది కేజీ, పెట్ట ఏడు కేజీ పక్క.
ఇవి గుడ్లు పెడతాయా బ్రదరు?
ఆ గుడ్లు పెడుతుంది, పిల్లలు చేసేది పిల్లలు చేసేది.
ఎన్ని గుడ్లు పెడతాయి? పిల్లలు చేయవు. ఈ మామూలు మన నోటు నాటుకోడి కింద పెట్టుకుంటే పిల్లలు చేస్తాయి.
అదే
ఓకే,
ఇది నాటుకోళ్ళు.
ఇవి నాటుకోళ్ళ?
బెద్దర్స్ నాటుకోళ్ళు, బెద్దర్స్ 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 నాటుకోళ్ళు.
ఒరిజినల్ నాటుకోళ్ళు కాదుగా? పెద్దర్సా?
ఒకటి ఐదు కేజీ పక్కా, ఐదు కేజీ నాలుగు కేజీ పక్కా, నాలుగు కేజీ పైన పెరుగుతుంది.
బెద్దర్స్ ఒక్కటొచ్చి ఐదు కేజీలు పక్కా. ఇవి రేట్ ఎంత బ్రదరు?
పెట్ట ఒకటి ఏడు వందలు, ఒకటి ఏడు వందలు,
ఒకటి ఏడు వందలు. పుంజు కానీ పెట్ట కానీ వచ్చి ఏడు వందలు, పెట్ట ఆరు వందలు.
పుంజు ఏడు వందలు, పెట్ట ఆరు వందలు. నీకు ఆర్డర్ గీడర్ కావాలన్నా అప్పుడు తక్కువ రేటుగా ఇస్తాను.
మన ఆర్డర్ కావాలంటే తక్కువ రేటు వేస్తారు.
పుంజు ఐదు వందల యాభైకి ఇస్తాను, పెట్ట ఐదు వందలకి ఇస్తాను, తక్కువ రేటు ఆర్డర్ చెప్పింది ఇస్తాను.
ఐదు వందలు ఆర్డర్ పెట్టుకుంటే ఎక్కువ కోళ్ళు అయితే. ఓకే. మీరు ఇక్కడ ఉంటారా బ్రదరు, లేదంటే
ఈ నెక్స్ట్ వారం వస్తామన్నా, ఇప్పుడు లేవు.
నెక్స్ట్ వారం మళ్ళీ ఎప్పుడు వస్తారు బ్రదర్?
మళ్ళీ ఈ డేసే.
ఈ డేస్ అంటే సోమ మంగళ అలా.
అదేనా
ఓకే బ్రదరు. ఎక్కడ ఏవే ఊర్లు తిరుగుతారు బ్రదర్ మీరు? ఎక్కడెక్కడికి వెళ్తారు?
రేపుగా పని తప్పు ఖమ్మం
ఊర్లు ఎక్కడెక్కడికి పెడతారు అంటున్నా.
ఇదా? అదే నా ఎప్పుడు తెలియదు, ఓసారి వస్తాము, వాటర్ మీద పెట్టి పోతాము. ఇట్లా నీకు ఆర్డర్ కావాలన్నా నెంబర్ ఉంది కదా.
ఆహా, నేను నెంబర్ పెడతాను. Okay okay brother.